తిరుపతికి కాలినడకన వెళితే ఈసారి తప్పక వేకువజామున 3 నుంచి 5 గంటల మధ్య నడిచి వెళ్ళండి. ఎందుకంటే ఆ సమయంలో శ్రీవారిని పూజించడానికి గంధర్వ బ్రహ్మాది దేవతలు ఏడుకొండలలోని దివ్యమైన వృక్షాల నుంచి అదృశ్య పువ్వులను కోసుకొని తీసుకెళ్తుంటారంట. అప్పుడు మనకు ఆ పూల దివ్యమైన సుగంధ పరిమళాల వాసన వస్తుంది. ఆ అనుభూతి అనిర్వచనీయము. ఇది వర్ణించరానిది. ఇది ఎప్పటికీ ఉంది. అందుకే మీరు ఈసారి తిరుపతికి వెళ్ళినప్పుడు తప్పకుండా వేకువజామున వెళ్ళండి. omnamovenkatesaya. నడకదారిన తిరుమల చేరుకోవడానికి ఇంకో మార్గం శ్రీవారి మెట్లు. తిరుమల పట్టణానికి కళ్యాణ్ డ్యాం నీటి సరఫరాకి ఈ మార్గం నుండి పైపు లైన్ వేసిన తర్వాత నుండి ఈ దారి కొంత అభివృద్ధి చెందింది. అలాగే తితిదేవారు ఈ కాలిబాటను కూడా బాగా అభివృద్ధి చేస్తున్నారు. దీనికి అలిపిరి కాలిబాటకు ఉన్న ముఖ్యమైన తేడా ఏమిటంటే, అలిపిరి కాలిబాట మొత్తం సుమారుగా 9 కిలోమీటర్లు ఉంటే ఈ కాలిబాట కేవలం 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అయితే ఈ కాలిబాటలో సమస్య